నమస్తే, welcome to our channel. పూర్వకాలంలో ఒక వర్తకుడు కాశీ ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాడండి. అప్పట్లో కాశీ ప్రయాణం అంటే ఇప్పట్లాగా ట్రైన్లు, బస్సులు, ఫ్లైట్లు అన్నీ ఉండి వెళ్ళి వచ్చేసేటట్టు ఉండేది కాదు. అందరికీ తెలిసిందే. నడక మార్గాన వాళ్ళు వెళ్ళి అక్కడ చూసుకుని తిరిగి వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు, లేదు చాలా మంది అక్కడే ఉండిపోయేవారు. సో ఆ విధంగా ఆ వర్తకుడు కాశీ ప్రయాణం చేయాలని చెప్పి కొన్ని వరహాలు మూట కట్టుకుని, అలాగే తనకు కావలసిన భోజన సౌకర్యం అన్ని కూడా పెట్టుకుని, ఏదైతే తనకు అవసరమో అవన్నీ పట్టుకుని తన ప్రయాణం మొదలు పెట్టాడండి. అయితే ఈ వర్తకుడి దగ్గర ఇన్ని వరహాలు ఉన్నాయి, ఒక 1000 వరహాలు ఉన్నాయి అన్న వార్త తెలుసుకుని ఒక దొంగ తను కూడా కాశీ ప్రయాణం చేద్దామని ఆ వర్తకుడితో పాటు స్నేహం చేస్తూ ఒక స్నేహితుడిగా నేను కూడా మీతో కాశీ యాత్రకు వస్తాను అని చెప్పి నడుస్తూ ఉన్నాడండి. మార్గ మధ్యలో నడుస్తూ ఉన్నాడు. ఈ వర్తకుడు ఇతనితో మాట్లాడుతూ ఉన్నారు. ఇద్దరు కష్ట సుఖాలు పంచుకున్నారు. ఈ వర్తకుడు తెచ్చిన భోజనం ఇద్దరు దారి మధ్యలో ఆగి తిన్నారు. సరే, రాత్రి అయింది. ఈ దొంగ చూస్తూ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఈ 1000 వరహాలు నేను పట్టుకెళ్ళిపోదామా అని. కానీ ఈ వర్తకుడు అతను దొంగ అని తెలియదు కదా, ఒక స్నేహితుడుగానే భావించాడు. అయితే సరే, ఒక సత్రానికి వెళ్లారు. రాత్రి అయింది, పడుకున్నారు. పడుకున్న తర్వాత ఈ వర్తకుడు ఏం చేశాడంటే ఆ మూటను పడుకునేటప్పుడు తన తల కింద పెట్టుకున్నాడు. పెట్టుకుని చాలాసేపు ఇద్దరు కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ వర్తకుడు ఏంటంటే మామూలుగానే మాట్లాడేస్తున్నాడు. కానీ ఈ దొంగ మనసులో ఏముంది అంటే, అతని ఆలోచన విధానం ఏంటంటే, ఎలా మనం దీన్ని తీసేద్దాము, ఈ మూటను ఎలా పట్టుకెళ్ళాలి, ఈ వర్తకుడు లేచేలోపు తెల్లవారేలోపు నేను ఈ మూట పట్టుకుని కనిపించకుండా వెళ్ళిపోవాలి, ఇలా ఆయన ఆలోచనలు సాగుతూ ఉన్నాయి. సరే, అర్ధరాత్రి అయింది. వర్తకుడు నిద్రపోకుండా అటు ఇటు పొర్లుతూ ఉన్నాడు. ఈ దొంగ కూడా వర్తకుడు వంకే చూస్తూ ఉన్నాడు. సరే, ఇద్దరికి ఎప్పుడు నిద్ర పట్టిందో నిద్ర పట్టిందండి. తెల్లవారుజామున ఈ దొంగకు మెలకువ వచ్చింది. మెలకువ వచ్చి చూశాడు, వర్తకుడు గాఢంగా నిద్రపోతున్నాడు. సో ఈ దొంగ ఏం చేశాడు, ఇతను డబ్బులు పెట్టిన మూట తల కింద పెట్టుకున్నాడు కదా, వర్తకుడు తల కింద చూశాడు. ఈ దొంగ చాలా షాక్ ఫీల్ అయ్యాడు. ఇదేంటి లేదు మూట అని మొత్తం అంతా వెతికాడండి. సత్రం అంతా వెతికాడు, వర్తకుడిని వెతికాడు, ఆయన తల కింద లేదు, కాళ్ళ దగ్గర ఉందా, చేతుల దగ్గర ఉందా అని వెతికాడు, బయట వెతికాడు, లోపల వెతికాడు. ఈ దొంగకి టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. అయ్యో, నేను తెల్లవారే లోపు ఈ మూట పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను కదా, ఇదేంటి దొరకట్లేదు ఈ మూట, ఎక్కడ పెట్టేశాడు ఈ వర్తకుడు అని మొత్తం అంతా వెతికి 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 అలసిపోయి కూర్చున్నాడండి. సరే, తెల్లవారింది. ఈ వర్తకుడు లేచాడు. లేవంగానే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఈ దొంగకి ఆత్రం ఆగట్లేదు, అడగాలి కదా కనిపించట్లేదు ఏమైంది అని. సో ఆఖరికి అడిగాడు. ఏమని అడిగాడంటే, ఏమైంది, నువ్వు మూట పెట్టుకున్నావు కదా, నువ్వు ధనం తెచ్చుకున్నావు కదా, ఆ మూట నీ తల కిందే కదా పెట్టుకున్నావు అంటే నువ్వెందుకు చూసావు అని అడిగాడు. అయితే ఈ దొంగ నిజం చెప్పేశాడండి. ఏమనంటే, నేను ఇలా పట్టుకెళ్ళిపోదాము అనుకున్నాను, కానీ నాకు కనిపించలేదు, నేను అందుకనే నీతో పాటు ప్రయాణం మొదలు పెట్టాను అంటే, అప్పుడు ఈ వర్తకుడు అన్నాడు, అవును నాకు ఆ అనుమానం వచ్చింది నువ్వు ఇలా పట్టుకెళ్తావు అని, అందుకనే నాకు నిద్ర పడితే నువ్వెక్కడ పట్టుకెళ్ళిపోతావో అని నీ తల కిందే దాన్ని పెట్టాను, నీ దిండు కిందే దాన్ని పెట్టాను అని చెప్పాడండి. అనగానే ఈ వర్తకుడు షాక్ ఫీల్ అయ్యాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు గుళ్ళుల్లో ఉన్నాడు, లేకపోతే ఎక్కడో దేవాలయంలో ఉన్నాడు, లేకపోతే ఎక్కడో వెలిసాడు అని మనం అంతా వెతుకుతాం. కానీ భగవంతుడు మన మనస్సు లోపలే ఉన్నాడండి. మనం చూడగలిగితే మనతో పాటే ఉన్నాడు, మన చేయి పట్టు నడిపిస్తాడు, మనం ఏం చేయాలో చెబుతాడు, మనం ఎలా ప్రవర్తించాలో మనకు ఒక గైడెన్స్ ఇస్తూనే ఉంటాడు. కానీ మనం మాత్రం అది వినమండి. ఈ దొంగలాగా బయట ప్రపంచాన్ని అంతా వెతుకుతాం, ఎక్కడున్నాడు భగవంతుడు, ఎక్కడున్నాడు, ఈయన ఈ గుడికి వెళ్తే నాకేదో కలిసి వస్తుందేమో, లేకపోతే ఏదో దేవాలయం ఎక్కడో ఉందంట అక్కడికి వెళ్తే ఏదో నాకు అక్కడ కొబ్బరికాయ కొట్టేస్తే నా కోరికలు తీరిపోతాయంట అని కాదండి. ప్రశాంతంగా మనం ఒక చోట కూర్చుని మన మనసులో ఉన్న భగవంతుడిని చూడగలిగితే మనకి నిశ్చల బుద్ధి వస్తుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మనం చేయాల్సిన పని మీద క్లారిటీ వస్తుంది. ఆ భగవన్ నామస్మరణతో మనం దైనందిన కార్యక్రమాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక మన తోడుగా నీడగా ఎప్పుడూ ఆ భగవంతుడు మనతో ఉంటాడు అని చెప్పడానికి ఈ చిన్న కథ ద్వారా మీకు వివరించానండి. ఈ కథ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ శ్రీమాత్రే నమః.